హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో శరన్నవరాత్రుల సందర్భంగా విజయవాడలో కనకదుర్గమ్మ ఆలయంలో జగన్మాతను ఏ తిథి రోజు ఎలాంటి అవతారంలో అలంకరించి పూజిస్తారు, ఎలాంటి నైవేద్యం నివేదిస్తారో తెలుసుకుందాం.
మొదటి రోజు అశ్వయుజ శుద్ధ పాడ్యమి. అమ్మవారి అలంకరణ స్వర్ణ కవచాలంకృతాదేవి. అమ్మవారు ధరించే చీర రంగు ఎరుపు, నైవేద్యం కట్టె పొంగలి. రెండవ రోజు అశ్వయుజ విదియ. అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరీదేవి. అమ్మవారికి ధరింపజేసే చీర రంగు లేత గులాబీ, నైవేద్యం పులిహోర. మూడవ రోజు అశ్వయుజ తదియ. అమ్మవారి అలంకరణ గాయత్రీదేవి. అమ్మవారికి ధరింపజేసే చీర రంగు పసుపు, నైవేద్యం కొబ్బరన్నం. నాలుగవ రోజు అశ్వయుజ చవితి. అమ్మవారి అలంకరణ లలిత త్రిపుర సుందరీదేవి. అమ్మవారు ధరించే చీర రంగు సిమెంట్ రంగు, నైవేద్యం దద్దోజనం.
ఐదవ రోజు ఆశ్వయుజ పంచమి. అమ్మవారి అలంకరణ అన్నపూర్ణాదేవి. అమ్మవారు ధరించే చీర రంగు కాషాయ లేక గోధుమ, నైవేద్యం అల్లం గారెలు.
ఆరవ రోజు ఆశ్వయుజ షష్ఠి. అమ్మవారి అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవి. అమ్మవారు ధరించే చీర రంగు ఎరుపు, నైవేద్యం రవ్వ కేసరి. ఏడవ రోజు ఆశ్వయుజ సప్తమి. అమ్మవారు అలంకరణ సరస్వతీదేవి. అమ్మవారు ధరించే చీర రంగు తెలుపు, నైవేద్యం శాకాన్నం. ఎనిమిదవ రోజు ఆశ్వయుజ అష్టమి. అమ్మవారి అలంకరణ దుర్గాదేవి. అమ్మవారు ధరించే చీర రంగు ఊదా రంగు, నైవేద్యం చక్కెర పొంగలి. తొమ్మిదవ రోజు ఆశ్వయుజ నవమి. అమ్మవారి అలంకరణ మహిషాసుర మర్దిని. అమ్మవారు ధరించే చీర రంగు నీలం రంగు, నైవేద్యం పాయసం. 10వ రోజు ఆశ్వయుజ దశమి. అమ్మవారి అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి. అమ్మవారు ధరించే చీర రంగు ఆకుపచ్చ రంగు, నైవేద్యం చక్కెర పొంగలి.